కొడదాంలే. దా, దా, సారీ రా. ఏడ్చకూడదు కదా. అట్లా ఏడ్చుతారా ఎవరన్నా? ఏడ్చకూడదు. దా, చూడు. వీడియో తీస్తాను ఇక్కడ. అబ్బా, మా ఇషానిక ఏడుస్తుంది, అలిగింది నా మీద. సారీలే. Sorry, sorry, sorry కన్నాచి. సారీ. దా, దా, దా. ఏడ్చకూడదు అట్లా, దా. సారీలేమ్మా. నీకు ఒక మాట చెప్తారా? దా. దా. చెవిలో ఒక మాట చెప్తా. దా, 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 రా, రా, రా. రా, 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 రా. ఇషానిక ఏడుస్తుంది, మా ఇషానిక. రారా, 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 చిట్టి కన్నాచి. ఎందుకు ఏడుస్తున్నావే? సారీలే. సారీ రా. దా, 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 సారీ రా. ఏడ్చకు. ఏడ్చకూడదు అట్లా. సారీ చెప్పినా కదా, డాడీ సారీ చెప్పినాడు కదా. అలిగింది. అలిగింది. దా.
live పెట్టినారా? మరి ఏడ్చేది పెడతానా?
అందుకే పెట్టిన. దా, దా, దా. సారీలే.
నాన్నలు, దా. ఈరోజు నీకు నేను ఒక రైస్ చేసినాను. నీకోసమే చేసిన. దా తిందాం దా. దగ్గర రావాలనా?
సారీలే.
నేను చేసిన.
ఆలగడ్డకు, ఆలగడ్డకు వచ్చలే.
ఆలగడ్డకు రానని చెప్పినావా?
<laughs> దా. పోదాం.
మా అమ్మ బంగారు.
ఆలగడ్డ తిరునాళ్ళలో నీకేం కొనిపించాలో చెప్పు.
నేనుండే.
తిరునాళ్ళలో ఏం కొనిపించాలో?
ఏం కావాలి నాన్న నీకు?
హెన్ను కొనియాలా? హెన్ను.
కూరగాయలు.
హెన్ను కొనియాలా? హెన్ను. ఏం కావాలా?
నీకు కూడా మా 100 రూపీస్ కావాలా?
100 కావాలి.
ఏం కావాలి?
100.
100ఆ? ఎందుకు, ఏం కొనుక్కుంటావు?
నాకు 100 కావాలి.
నీకు కూడానా?
కాదు. వెజిటేబుల్స్.
వెజిటేబుల్స్ కొనుక్కుంటావా? ఏం చేస్తావు?
అనుకుంటా.
వంట చేయవా?
అవును. వంట సామాన్లు, ఆనియన్స్.
వంట సామాన్లు, ఆనియన్సా? కొనుక్కొని వంట చేస్తావా? ఏం చేస్తావు?
వంట మీద అన్నంకి నేను వండి పెడతా.
ఏం చేస్తావు? పప్పు చేస్తావా?
నాకు ఆమ్లెట్, గుడ్డు అని.
నువ్వు ఆమ్లెట్ చేసుకుంటావా? చేస్తావా?
చేస్తాను నేను. మ్యాగీ, గుడ్డు.
చికెన్ చేయవా?
చెయ్య.
ఎందుకు, రాదా చికెన్?
నేను చికెన్ చేస్తా.
నువ్వు చికెన్ చేస్తావా?
నేను కూడా చికెన్ చేస్తా.
చేస్తావా?
కత్తి కూడా కొనుక్కుంటా. నేను ఆన్లైన్లో బుక్ చేసిలే.